నల్లగొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని సత్య ఫంక్షన్ హాల్లో మంగళవారం తెలంగాణ దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గుర్రాల పరమేష్ పాల్గొని మాట్లాడుతూ,
రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వ దళితుల అభివృద్ధికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. విద్య, వైద్యం ఉచితంగా అందించాలని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరారు. ప్రభుత్వ వసతి గృహాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులను సాధించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు నేరటి మల్లేష్ యాదవ్, తెలంగాణ దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉబ్బపల్లి కాశయ్య, నల్గొండ జిల్లా అధ్యక్షుడు పోలే రవి, సాగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లింగాల ప్రభాకర్, ఎంఆర్పీఎస్ మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పందుల అశోక్, పోలేరాజు, మండల అధ్యక్షుడు తోలకొప్పుల ప్రవీణ్, పొట్టిపాక మహేష్, జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
దళితులందరికీ అవకాశాలు ఇచ్చి వారి వాళ్ళకు పదవు పదవులు ఇచ్చేస్తే వాళ్ళ సమన్వయంగా చేసిన విధంగా ఉంటుంది. మేము కూడా మేము అందరికీ ఏ పార్టీ అయితే అనుకూలంగా మా దళితులకు అనుకూలంగా ఉంటుందో వాళ్ళకు మేము తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మద్దతు తెలుపుతాను కూడా మేము ఈ ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతున్నది. మునుగోడు మండల కేంద్రంలో పోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. అదేవిధంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకున్నది ఒకటే, మేము ఏంటంటే ఎస్సీ ఎస్సీ దళితుల కోసం ప్రవేశపెట్టిన సప్లాన్లు ఇంతవరకు గత ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం పది సంవత్సరాలు ఆ నిధులు ఏమిటికి ఉపయోగించారో కానీ ఉపయోగపడలే. కానీ ఈసారి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈసారి దళితుల సంక్షేమ ప్లాను ఏదైతే ఉందో అది దాన్ని దళితులందరికీ అందే విధంగా వారికి ఉన్నతమైన సదుపాయాలు కల్పించి వాళ్ళకు ఉద్యోగాలు ఉద్యోగాలే కాకుండా ప్రమోషన్లు, అదేవిధంగా విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా పెండింగ్లు ఏమేమి ఉన్నాయో ఆ స్కాలర్షిప్లు పెండింగ్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని కూడా మేము కోరుతున్నాం.
దళితులకు కావాల్సిన హక్కులకు పోరాటం కోసం గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ సంస్థ తరఫున మనం పోరాటం చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో దళితులను చైతపన చైతన్యపరుస్తూ వస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం పది సంవత్సరాలైనా కూడా ఈ యొక్క దళితుల పట్ల వివక్ష చూపించి మాటలతోటే గడిపింది, కానీ ప్రభుత్వ ప్రభుత్వం పథకాలు దళితులకు అందించడంలో విఫలమైంది. ప్రభుత్వం అందించినట్లయితే ప్రభుత్వాలకు మేము కూడా సపోర్ట్ చేసి దళితులందరి తరఫున మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం. అట్లాగనే ఈ కార్యక్రమాలను ఇప్పటి నుంచి ఈ రెండు నెలలు జరగబోయే ఎలక్షన్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ దళిత చైతన్య యాత్రలు చేస్తానికి కూడా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
బీసీ కులాలు అన్ని కార్పొరేషన్లు చాలా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలుపుతున్నాం. ముఖ్యంగా హర్షం వెలిబుస్తూ, ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో కూడా హరిజన, గిరిజన, బడుగు వర్గాలకు అన్ని కార్పొరేషన్ ద్వారా వివిధ లోన్లు ఇవ్వాలని, అలాగే రాజకీయంగా ఎస్సీ సబ్ప్లాన్ కూడా పటిష్టంగా అమలు చేయాలని, ఎస్టీ ఎస్టీల మీద అక్కడ దాడులు జరిగినా కానీ ప్రత్యక్షంగా ఎస్సీ ఎస్టీ కానీ అట్రాసిటీ కానీ పటిష్టంగా అమలు చేయాలని, విద్య, వైద్యం, రాజకీయ రంగాల్లో కూడా వారికి హరిజన, గిరిజన, బడుగు వర్గాలకు సరైన ప్రాధాన్యత కల్పిస్తే.